హాయ్, హలో, నమస్తే, welcome back to Ayaan vlogs, my YouTube channel అండి. మన ఈరోజు రెసిపీ వచ్చేసి ఒక కప్పు స్వీట్ కార్న్తో హెల్దీ వడలండి. ఒక కప్పు స్వీట్ కార్న్ ఉంటే చాలండి, హెల్దీ వడలను ఇంట్లోనే మనము తయారు చేసేసుకోవచ్చండి. ఈ రెసిపీ ఏంటో పదండి ఈ వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. బోరు కొట్టించకుండా పదండి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఒక కప్పు వరకు స్వీట్ కార్న్ అయితే తీసుకున్నానండి. చాలా టేస్టీగా ఉంటాయండి ఈ వడలైతే, మీరు కూడా ట్రై చేయండి. మా వీడియో చివరి వరకు చూసి. ఒక కప్పు స్వీట్ కార్న్ అయితే తీసుకున్నానండి. అలాగే ఒక కప్పు అటుకులను అయితే తీసుకుంటున్నానండి. ఈ అటుకుల్లో ఒక గ్లాసు వాటర్ పోసి నీట్గా కడుక్కుందామండి. చాలా మురికి ఉంటుందండి అటుకుల్లో. చూడండి నల్లగా ఎలా వాటర్ వస్తుందో. రెండు మూడు సార్లు ఇలా కడుక్కోవాలండి. అటుకులను అయితే శుభ్రంగా కడుక్కున్న తర్వాత చూడండి ఎంత తెల్లగా వచ్చాయో. చాలా మురికి వచ్చిందండి అటుకుల్లో అయితే. నేనైతే రెండు మూడు సార్లు కడుక్కున్నానండి. కడుక్కున్న తర్వాత కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని మనం ఈ అటుకులతో స్వీట్ కార్న్తో వడలను చేయబోతున్నామండి. ఇలా అద్దుకొని పక్కన పెట్టేసుకుందామండి ఈ అటుకులను అయితే. ఇప్పుడు స్వీట్ కార్న్ తీసుకొని ఒక మిక్సీ జార్లోకి అయితే వేసేసుకుందాము. కచ్చా పచ్చగా మిక్సీ వేసుకోవాలండి, మరీ మెత్తగా వేసుకోకూడదు. కచ్చా పచ్చాగా మిక్సీలో వేసుకుంటే చాలండి. ఈ స్వీట్ కార్న్ వడలు సూపర్ టేస్ట్గా ఉంటాయండి. మీరు కూడా ట్రై చేయవచ్చు. మా వీడియో చివరి వరకు చూసి చూడండి. ఇలా కచ్చా పచ్చాగా నేను మిక్సీ అయితే పట్టేసుకొని ఒక బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నానండి. మరీ మెత్తగా వేసుకోకూడదండి, ఇలా కచ్చా పచ్చాగా వేసుకుంటే బాగుంటాయి. తర్వాత ఈ అటుకులను అయితే తీసేసుకొని పిండిలాగా చేసుకుందామండి. ఈ అటుకులను చూడండి, ఏం బియ్యం పిండి వేయట్లేదు, మైదా పిండి వేయట్లేదు, అలాగే గోధుమ పిండిని కూడా మనం తీసుకోవట్లేదండి. ఉట్టి అటుకులతో చేయబోతున్నామండి. ఈ స్వీట్ కార్న్ మిశ్రమాన్ని అయితే ఇందులో యాడ్ చేసేసుకుందామండి. ఈ స్వీట్ కార్న్లో వాటర్ ఉంటాయండి, మనం వాటర్ అయితే పోయాల్సిన అవసరం లేదు. అలాగే మిర్చి పౌడర్ని కొంచెం యాడ్ చేసుకుందామండి మనం తినేదాన్ని బట్టి. అలాగే జీలకర్ర కూడా యాడ్ చేసుకుందామండి. ఇలా కనుక చేసుకుంటే ఈ స్వీట్ కార్న్ వడలు సూపర్ టేస్ట్గా ఉంటాయండి. చిన్న సైజు ఉల్లిపాయ ముక్కలను కూడా యాడ్ చేసుకుందామండి. అలాగే పచ్చిమిర్చి చిన్న చిన్న పీసెస్ను కూడా యాడ్ చేసుకుందామండి. రుచికి తగినంత సాల్ట్ని అయితే యాడ్ చేసేసుకుందాము మనం తినేదాన్ని బట్టి. అలాగే కరివేపాకు, కొత్తిమీర తరుగును కూడా యాడ్ చేసేసుకుందామండి. సూపర్ టేస్టీగా ఉంటాయండి అటుకులతో వడలు, అలాగే స్వీట్ కార్న్తో వడలండి. ఈ మిశ్రమం మొత్తం అన్నీ కలిసేలాగా చక్కగా కలుపుకోవాలండి కింద నుండి. చూడండి స్క్రీన్ మీద కనపడుతున్నట్టు ఇలా అయితే కలిపేసుకుందామండి.
అన్నీ కలిసేలాగా ఒకసారి కలుపుకుందామండి. చూడండి, ఉల్లిపాయల్లో వాటర్ ఉంటుంది కదండి, అలాగే స్వీట్ కార్న్లో కూడా వాటర్ ఉంది. అటుకులు కూడా మనము పిండి చేసాం కదండి, అటుకుల్లో కూడా వాటర్. ఇవన్నీ కలిసేలాగా బాగా ముద్దనైతే చేసేసుకుందామండి. చూడండి, ఇలా కలుపుకుంటే సరిపోతుందండి. చుక్క వాటర్ కూడా పోయలేదు, చుక్క వాటర్ కూడా పోయాల్సిన అవసరం లేదండి. చూడండి పిండి ఎంత బాగా ఉందో. ఆయిల్ కూడా అస్సలు లాగదండి. ఒక పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టేద్దామండి. పదిహేను నిమిషాలు అయితే అయిపోయింది. ఇప్పుడు మనకి కావలసిన సైజులో చిన్న బాల్ని అయితే చేసేసుకుందామండి. చేసుకొని వడలను అయితే ప్రిపేర్ చేసేసుకుందాము. నేను ఈ సైజు బాల్ని అయితే తీసుకుంటున్నానండి. మనకి కావలసిన షేప్లో వడలను అయితే చేసేసుకోవచ్చు. చూడండి, నేనైతే ఇలా ఈ షేప్లో వడలను అయితే ప్రిపేర్ చేసేస్తున్నానండి. చూడండి, స్క్రీన్ మీద కనపడుతున్నట్టు ఈ స్వీట్ కార్న్ అటుకులతో వడలు చాలా చాలా సూపర్ టేస్ట్గా ఉంటాయండి. నేను ఒకసారి ఇంట్లో ట్రై చేసిన తర్వాత ఈ వడలను యూట్యూబ్లో వీడియో అయితే చేస్తున్నానండి. సూపర్ టేస్ట్గా ఉన్నాయండి. ఈ పిండి మొత్తం ఇలాగా చిన్న చిన్న బాల్స్గా చేసుకొని వడలు అయితే ప్రిపేర్ చేశానండి. వడలను చూడండి, మొత్తం ఇలా ప్రిపేర్ చేసేసుకుందామండి. చూడండి, మొత్తం అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు పక్కన పెట్టేసుకొని స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ని పెట్టుకొని ఇందులో ఆయిల్ అయితే వేసేసుకుందామండి. ఆయిల్ అయితే హీట్ ఎక్కిపోయింది. ఇందులో వడలను అయితే యాడ్ చేసేసుకుందామండి. రెండు వైపులా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందామండి. ఇలా కనుక చేస్తే హెల్దీ వడలండి ఇవి. స్వీట్ కార్న్తో అలాగే అటుకులతో హెల్దీ వడలండి. అందరూ తినవచ్చండి, పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ డయాబెటిక్స్ ఉన్నవాళ్ళు కూడా తినవచ్చండి. చూడండి, బరువు తగ్గటానికి కూడా తినవచ్చండి. హెల్దీ రెసిపీ అండి ఇది. సూపర్ టేస్ట్గా ఉంటాయండి స్వీట్ కార్న్ అలాగే అటుకులతో వడలండి. మీరు కూడా ట్రై చేయండి. మా వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకండి. చూడండి, రెండు వైపులా అయితే గోల్డెన్ కలర్ అయితే వచ్చేసాయండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో అటుకులు అలాగే స్వీట్ కార్న్తో టేస్టీ టేస్టీ వడలండి. మీరు కూడా ట్రై చేయండి. మా వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకండి. ఏ చట్నీ లేకపోయినా తినేయొచ్చండి. ఇలాగే సూపర్ టేస్టీగా ఉంటాయండి ఈ వడలైతే. మీరు కూడా ట్రై చేయండి. మా వీడియో చివరి వరకు చూసి మీరు ట్రై చేయటం అస్సలైతే మర్చిపోకండి. కామెంట్ చేయటం కూడా మర్చిపోకండి. చూడండి, కరకరలాడే ఘుమఘుమలాడే టేస్టీ టేస్టీ స్వీట్ కార్న్ అటుకులతో వడలండి. మీరు కూడా ట్రై చేయండి.
సాస్తో అయినా తినేయవచ్చండి. ఏ చట్నీలు లేకపోయినా పర్వాలేదు, సూపర్ టేస్టీగా ఉంటాయండి ఈ వడలైతే. మీరు కూడా మా వీడియో చివరి వరకు చూసి ట్రై చేయండి. మా ఛానల్ని కూడా సపోర్ట్ చేయండి. మా ఛానల్లో వచ్చే కొత్త కొత్త వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి. మా వీడియో చివరి వరకు చూడటం అస్సలు మర్చిపోకండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ ముందుకు వస్తానండి. అప్పటి వరకు మా వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి. మా ఛానల్ని కూడా సపోర్ట్ చేయండి. ఈ స్వీట్ కార్న్తో వడలు ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వేడి వేడి వడలు అయితే రెడీ అయిపోయాయండి. ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. Thanks for watching. Bye bye.